లక్ష్మణరావు గారు, ఇక్కడ ఎటువంటి అవినీతి జరగట్లేదు. లక్ష్మణరావు గారు మండల స్థాయిలో ఏదో పదవి ఆశించారు. ఆ పదవి రాకపోవటం వలన ఒక వ్యక్తిని బ్లేమ్ చేసి అతను చేస్తున్నటువంటి పదవిని తీసేయాలనే ఉద్దేశంతో కక్షగట్టి లక్ష్మణరావు గారు ఈ వ్యవహారం అంతా నడుపుతున్నారు. ఈ ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా ఇటువంటిది ఇక్కడ జరగలేదు, ఇవాళ ఎందుకు జరుగుతుందంటే అదేనని చెప్పేసి ఒక అభియోగం ఉంది మీ మీద. దీనికి మీ సమాధానం చెప్పండి.
దానికి కూడా సమాధానం సూటిగా చెప్తున్నా. నాకు పదవి ఇచ్చేది ఇప్పుడు నేను ఎలిగేషన్ చేస్తున్న వ్యక్తి కాదు, ఒక వ్యక్తి కాదు, ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు. ఆ వ్యక్తి మీద నేను సూటిగా క్వశ్చన్ చేసే వ్యక్తి మా ఫ్యామిలీ మెంబర్. అతనికి మాకు, అతను వేరే పార్టీ కాదు, ఆయన వేరే పార్టీ కాదు, నేను వేరే పార్టీ కాదు, ఇద్దరు ఒక పార్టీలే. ఇక్కడ పార్టీలు, ప్రాంతాలు, మనుషులు, వ్యక్తులు, వ్యక్తి వ్యక్తిగత ద్వేషాలు కాదు. నేను చెప్పేది, నేను నిజంగా నీ మీద అభియోగం అయితే నెల రోజుల నుంచి రైతులు రోజువారీగా ఇక్కడికి వచ్చి కూర్చోవటం, లెగిసి వెళ్ళిపోవటం, కూర్చోవటం, లెగిసి వెళ్ళిపోవటం. ఇరవై రెండు సంవత్సరాలు లెక్క ఉంది బీరువాలో. మేనేజర్ వస్తాడు, సూపర్వైజర్ వస్తాడు, నేను చూపిస్తానని రోజువారీగా వాయిదాలు వేస్తున్నారు. ఇప్పుడు చూపించలేదు. నాకు మరొకసారి చెప్తున్నా, నాకు పదవిచ్చే వ్యక్తికి ఇతను కాదు. ఇతన్ని నేను అతను నాకు ఆపటం వల్ల దీనికి చెప్పాను అంటున్నారు. ఇరవై రెండు సంవత్సరాల లెక్కకి నేనంటే క్యాన్లో వంద ఎంఎల్ తక్కువగా ఫీడ్ చేసింది నేను ఎలా పట్టుకున్నాను? ఎందుకు ఎలా తెలిసింది? రైతులందరూ కలిసి పట్టుకుంటేనే కదా. అది నాకు పదవికి దీనికి సంబంధం లేదు కదా. రెండోది, శాంపుల్ పాలు వంద ఎంఎల్ అనేది నేను ఈరోజు కొత్తగా చేసింది కాదు కదా, పదవికి దానికి సంబంధం లేదు కదా. క్యాన్లో పడిన పాలు అమ్ముకునేటప్పుడు అది కేంద్రానికి చెందుతాయి. ఎందుకంటే రైతు దగ్గర కొనేది నలభై ఐదు రూపాయలు, నలభై రూపాయలు, బయట అమ్మేది ఎనభై రూపాయలు. ఎనభై రూపాయలకి నలభై రూపాయల తేడా నలభై రూపాయలు. ఈ వ్యత్యాసం ధనం రైతులది, రైతుల ఖాతాకు మళ్లించాలి, మన జేబులో పెట్టుకోవటానికి కాదు.
నలభై రూపాయలు అనేది ఫిక్స్డ్ రేటు కదా, వాళ్ళ యొక్క ఫ్యాట్ ఎంత పడితే అంత వస్తుంది రేటు, అంతే కదా.
అదే రేటు పడద్ది. కానీ ఎనభై రూపాయలకి ఏ వ్యక్తి వచ్చిన ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్తో సంబంధం లేకుండా లీటర్ ఎనభై రూపాయలకి అమ్మబడుతుంది. ఆ వచ్చిన అమౌంట్ ఏదైతే ఉందో ఎక్స్ట్రా అది రైతులకి కేంద్రానికి చెందాలి. అలా చెందట్లేదు, చెందకుండా వాళ్ళు జేబుల్లో పెట్టుకుంటున్నారు.
అలాగే
చెక్కు పెట్టేది ప్రెసిడెంటు, చెక్కు మీద సంతకం పెట్టేది అధ్యక్షుడు. ఇక్కడ ఎవరో లక్ష్మణరావు ఇంకొక వ్యక్తితో పెట్టలేదు. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి విజయ డైరీలో ఇక్కడ రైతుల దగ్గర నుంచి సేకరించిన ప్రొక్యూర్ మిల్క్ ఏదైతే ఉంటుందో ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్ని బట్టి క్యాన్ రీడింగ్ని బట్టి అమౌంట్ వస్తుంది. ఇది మన అకౌంట్కి వస్తుంది. ఈ అమౌంట్ మారవాలంటే అధ్యక్షుడు సంతకం పెట్టాలి. ఇది లక్ష్మణరావు ఎల్లయ్య పుల్లయ్య పెడితే కుదరదు. రాజకీయ కక్షతో చెక్కు మీద సంతకం పెట్టేసి ఆయన మార్చినట్టయితే ఈ రోజుకి ఈ రోజు మార్చడానికి, ఈ రోజుకి ఈ రోజు నేను ఎలిగేషన్ చేయడానికి నీ దగ్గర ఉన్న నిజాయితీ ఎందో రైతులందరి ముందర ఓపెన్గా నువ్వు ఓపెన్ ఛాలెంజ్. ఇందులో ఎవరితో నాకు రాజకీయ పార్టీ కాదు, నేను వేరే పార్టీ కాదు, ఆయన వేరే పార్టీ కాదు, ఏదైనా సరే ఓపెన్గా రైతులు చూపించవచ్చు. తప్పుంటే తప్పు ఉందని చెప్పి తలంచి తల తీసుకొచ్చి మీ కాళ్ళ దగ్గర పెడతాం.
లక్ష్మణ గారు, మీరు చెప్పింది బాగానే ఉంది. గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఫ్రాడ్ జరుగుతుందనే మాట అన్నారు. ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఏమన్నా లోగడ యాజిటేషన్ చేశారా? ఇది మీరు వచ్చిన తర్వాతనే రైతులకు తెలిసిందా? అంత ముందు కూడా రైతులకు తెలిసి వాళ్ళు చేయలేదా? చేసి ఉన్నారా?
రైతులు గతంలో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఎలిగేషన్ చేశారు. చేసినా కూడా దాన్ని ఏం చేశారంటే ఇది వ్యక్తిగత ఎలిగేషన్గా భావించి జనంలో క్రియేషన్ తప్పుగా భావి చేసి పార్టీ వ్యక్తులు వేరు అని చెప్పి వాళ్ళు వేరే పార్టీ వాళ్ళు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదని తోసిపుచ్చి నడుపుకుంటూ వచ్చారు. సడన్గా ఒక పార్టీ, ఒక కులం, ఒక మతం కాకుండా ఇందులో ఎస్సీ, బీసీ, ఓసీ అన్ని ప్రాంతాల పార్టీ నాయకులు, అన్ని ప్రాంతాల కార్యకర్తలు పాలు పోస్తున్నారు. అందరం కూర్చొని సమిష్టిగా నిర్ణయం తీసుకొని ఒకే రోజు రాగా పాలకేంద్ర సేకరణలో కానీ లెక్కల్లో కానీ సరైన నిర్ణయం, సరైన సమాధానం రాకపోగా కేంద్రాన్ని తాళం పెట్టాం. మరుసటి రోజు అందరం కలిసి కూర్చుంటే రెండో రోజు చెప్తాం, మూడో రోజు చెప్తాం, నాలుగో రోజు చెప్తాం అన్నారు. చెప్పలేదు. అందరు వ్యక్తులు డైరెక్టర్లు, ఆరుగురు డైరెక్టర్లు ఈ అధ్యక్షుడు ఉండటానికి లేదు అని అందరూ సంతకాలు పెట్టి ఒక తీర్మానం పాస్ చేశాం. ఆ తీర్మానం పాస్ చేసిన తర్వాత అధ్యక్షుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి నన్ను ఒక్కసారే ఉండండి, నాకు విజయ డైరీలో ఒక సంవత్సరంన్నర నాకు డైరెక్టర్ ఉంది, ఈ డైరెక్టర్ పోద్దని చెప్పంగా వాళ్ళు సందిగ్ధంలో పడి నన్ను అడిగారు. అడిగితే అట్లా వద్దు, అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళ మనం అక్కడ కూర్చోబెట్టాం, సరైన సమాధానం చెప్పకపోతే రేపు మన మనుగడకి ఇబ్బంది అయింది. ఒక కులం ఒక ప్రాంతానికి ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఇది ప్రతి వాళ్ళది, అందరిది, అందరం కలిసి సమిష్టి నిర్ణయం తీసుకుందాం, ఎవరికి ఇష్టం లేకపోయినా వద్దు, మెజార్టీ ఆఫ్ తీర్మానం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి నడుద్దాం అని చెప్పి అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాం.
చీపురుగూడెం పాల కేంద్రంలోనే ఈ అవినీతి జరుగుతుందంటారా? విజయ డైరీలో ఉన్నటువంటి కేంద్రాలు అన్నిట్లలోనూ ఈ అవినీతి అనేది పులుముకుందంటారా?
అంటే చీపురుగూడెం పాల కేంద్రంలో జరుగుతున్న అనేది ప్రస్తుతానికి మేము పరిగణలోకి తీసుకొని పట్టుకున్నాం కాబట్టి ఇక్కడ తెలిసింది. ఇంకెక్కడ ఎలా జరుగుతుందనేది చూడకుండా నేను అభియోగం మోపటం కరెక్ట్ కాదనేది నా సొంత నిర్ణయం.
ఓన్లీ ఈ చీపురుగూడానికి సంబంధించిన విషయం వరకే మీరు ప్రస్తావన చేస్తున్నారు.
అంటే మా గ్రామంలో మా గ్రామ ప్రజలకి మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం.
అంతే. ఇప్పుడు మీరు చెబుతున్నటువంటి ఈ ప్రెసిడెంట్ గారు ఉన్నారు కదా, అధ్యక్షుల వారు, ఈ అధ్యక్షుల వారు ఎన్ని సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతున్నారండి?
ఇరవై రెండు సంవత్సరాలు పైబడి.
ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఒకే అధ్యక్షుల వారు కంటిన్యూ అవుతున్నారు.
అవును.
దీన్ని మీరు వ్యతిరేకిస్తున్నారు.
ఎలా వ్యతిరేకిస్తున్నామంటే, ఎందుకు అలా కంటిన్యూ అవటానికి, అతను పదవీ కాలం ఎంత అనేది ఎవరికి చెల్లకుండా చెందకుండా ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క డైరెక్టర్ని పెట్టి ఆ పదవీ కాలం ముగించ ముగించినా కూడా తెలియకుండా అలాగే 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 కంటిన్యూ చేసుకుంటూ అతను మొక్కై మోనై వృక్షమై పాతుపోవటం వల్ల ఈ పాల కేంద్రంలో అవినీతి బయట పెట్టడానికి మాకు ఇంత కష్టసాధ్యంగా మారింది. ఇది ఒక వ్యక్తిది, ఒక పార్టీది, ఒక కులాంది కాదు, రైతుది, రైతుది, రైతు కేంద్రాన్ని.
ఇది మీరు లోగడ ఎప్పుడైనా అధిష్టానానికి తెలియజేశారా?
ఎప్పుడూ తెలియజేయలే, ఇప్పుడు కూడా తెలియజేయలేదు. మేము సమిష్టిగా నిర్ణయం తీసుకొని మాకు లెక్క చెప్తానన్నారు కాబట్టి చెప్పలేదు కాబట్టి మేము ఇక్కడ అమర నిరాదీక్ష దిగాం.
ఓకే, ఇప్పుడు మీరు ప్రస్తావన చేస్తున్నటువంటి అధ్యక్షుల వారి పేరు మెన్షన్ చేయగలరా?
చెప్పకుండా చేయగలం. గత అధ్యక్షుడు విజయ్ చౌదరి గారు మొదట స్థాపనకే ఉన్నప్పుడు ఆయన కొనసాగించి ఆయన అధ్యక్ష కాలంలో సొంత నిధులతో స్థలం కొని ఎవరికి దోచినట్టు వాళ్ళకి వాళ్ళు ఇస్తే ఆ ధనంతో ఈ పాలకేంద్రం కట్టబడింది. ఆ తర్వాత ఇక్కడ వచ్చిన ఆదాయంతో ఎటువంటి అభివృద్ధి చెందకుండా బొట్టు రామచంద్రరావు గారు అనే వ్యక్తి ఇరవై రెండు సంవత్సరాలు పైబడి అధ్యక్ష పదవి అనుభవిస్తూ రైతుల్ని చిన్నచూపు చూస్తూ ఎవరికి లెక్క చెప్పను, నేను లెక్క చెప్పాల్సిన అవసరం లేదు, నీకు చేతనైన పని ఏదైనా ఉంటే చూసుకో చేసుకో, నీకు చేతనైన పని ఏదైనా ఉంటే చూసినప్పుడు చూద్దాం అని ప్రజల సమక్షాన ప్రజల దా ప్రజల మధ్యలో బాహాటంగా అతను మాట్లాడింది అందరికీ తెలుసు, అందరూ ఉన్నారు. ఇక్కడ ఎవరినైనా అడిగే అభిప్రాయం తీసుకోవచ్చు.